నమస్తే, నేను నాగేంద్ర శ్రీనివాస్, సూర్య ఎంటర్ప్రైజ్, రాజమండ్రి. మేము ఈరోజు శక్తి పంపు సంబంధించి సోలార్తో నడిచే 5 HP మోటార్ని ఈరోజు ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇది మనం ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం చిక్కిలంక గ్రామానికి సంబంధించిన లోవరాజు గారికి సంబంధించి ఇక్కడ ఫీల్డ్లో ఉన్నాం. ఇది ఉద్యాన శాఖ పంట అయిన పామాయిల్ తోట వీరు వేసుకున్నారు. వన్ ఇయర్ అయ్యింది. దీనికి సంబంధించి నీటి ఎద్దడి, వేసవకాలం అది నీళ్లు అందించడానికి కష్టం అవుతుంది కాబట్టి ఇక్కడ సోలార్ బోర్ని వీరు వేసుకున్నారు. మోటార్కి సంబంధించి ఈ వివరాలు ఏంటంటే, ఇది ఓపెన్ వెల్ సబ్మెర్సిబుల్. అంటే మోటార్ని నీళ్ళలో వేసుకుంటే ఆ మోటార్ని లూజ్ వాటర్ని తీసుకుని చేను దగ్గరికి పంపిస్తుంది.
లూజ్ వాటర్.
తర్వాత డ్రిప్ ఇరిగేషన్ ద్వారా చేసుకోవచ్చు, లేకపోతే కూరగాయలు పండించుకోవచ్చు. ఆ విధంగా లోవరాజు గారు వ్యవసాయం చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. మనకి ఇది 5 HP 20 metres హెడ్, మనకి 2.5 డెలివరీ. ఇది దాదాపుగా ఒక 30-35 మీటర్స్ వరకు హారిజంటల్గా నీళ్ళని తోస్తుంది. మనకి ఇప్పుడు లోవరాజు గారు మా గురించి, ఈ ప్యానల్స్ గురించి ఒకసారి మాట్లాడతారు. లోవరాజు గారు ఎలా ఉన్నారు? నమస్తే.
నమస్తే అండి.
<laughs> ఎస్, మా టీంకి మీరు ఒకసారి మేము చేసిన ఈ ఇన్స్టలేషను అవన్నీ కూడా యూట్యూబ్ వాళ్ళకి, ప్రజలకు అందరికీ తెలవాలని నా కోరిక. మీరు ఎలా వచ్చారు, ఇవన్నీ కూడా ఒకసారి మా ప్రేక్షకులకి చెప్పండి.
నమస్తే సార్, నా పేరు కాకర లవరాజు. నేను మాకి పామాయిల్ వేసుకున్నాను ఒక 6 ఎకరాలు. 6 ఎకరాలు పామాయిల్ వేసుకున్న తర్వాత దానికి వాటర్ ఫెసిలిటీ ఇంజిన్తో కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. అందువల్ల సోలార్ వేయించుకోవడం జరిగింది. అది ఏంటన్నది రాజమండ్రి వెళ్ళి సూర్య ఎంటర్ప్రైజెస్ సారు మహేంద్ర గారికి కలిసాము. డెమో చూపించి మమ్మల్ని ఎంత అవుతుంది ఎస్టిమేషన్ అన్నీ చెప్పారు. ఇమీడియట్గా తెప్పించి సోలారు ఫిట్టింగ్స్ మొత్తం అన్నీ స్పీడ్గా చేసి అద్దాలన్నీ స్పీడ్గా బిగించేసి డెమో చూపించారు. మా 2 రోజులు వచ్చి బిగించేసి వెళ్ళారు.
ఎప్పుడు వచ్చాం మనం ఇక్కడ? కన్స్ట్రక్షన్ ఎప్పుడు చేసాం మనం?
కనెక్షన్ ఒక రోజులో అయింది. ఈరోజు కనెక్షన్ అయింది.
నిన్న మొదలుపెట్టాము, నిన్న మధ్యాహ్నానికి, ఈరోజు మధ్యాహ్నానికి అయింది.
ఈ రోజుకి అయింది. ఈ రోజు మధ్యాహ్నానికి అయిపోయింది.
ఇప్పుడు యాక్చువల్గా 30 డిగ్రీల టెంపరేచర్ ఇది ఉన్నప్పటికీ కూడా మనకి మోటారు చాలా బాగా రన్ అవుతుంది.
రన్ అవుతుంది.
ఒకసారి డెమో కూడా చూద్దామా?
సో ఓకే అండి, ఓకే, సాటిస్ఫై అండి.
ఓకే, యాక్
ప్రతి ఒక్క రైతు ఈ విధంగా ఏ పంటకైనా మీ కరెంటు దగ్గర లేకపోయినా సోలార్ ద్వారా మీరు వాటర్ని తోడుకొని ప్రతి పంట వేసుకుంటారని ప్రతి రైతుకి చెప్తున్నాను.
ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుందని అందరూ ఉపయోగించుకుంటారని మరి మరి కోరుతున్నాను.
ఎస్, ఇప్పుడు మనం కంట్రోల్ బాక్స్ దగ్గరికి వచ్చాం. ఈ ప్యానల్స్కి కింద బిగిస్తారు. ఇదేంటంటే ఈ Dc current ఏదైతే ఉత్పత్తి అయిన కరెంటు ఈ సోలార్ ద్వారా 9 ప్యానల్స్ నుంచి వచ్చిన కరెంట్ ఏదైతే ఉందో దీని నుంచి మనకి మోటార్కి అందించడం, మోటార్ నుంచి వాటర్ని తోసే పని ఈ కంట్రోల్ బాక్స్ చేస్తుంది.
సోలార్ ద్వారా
ఈ కంట్రోల్ బాక్స్లో ఈ off on and switch settings అయ్యి ఉంటాయి. దీంట్లో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ నెట్వర్క్, ఈ డివిజన్, ఇది ఈ నెట్వర్క్ ఏంటంటే మనకి మొబైల్ నుంచి, అంటే ఎనీ నెట్వర్క్ మనకి మొబైల్ నుంచి మనం ఇంట్లో నుంచే మోటార్ని ఆఫ్ చేసుకోవడం, ఆన్ చేసుకోవడం దీని ద్వారా చేసుకోవచ్చు. చాలా ఈజీ. కాబట్టి మనకి ఫార్మర్కి దేశంలో ఎక్కడ ఉన్నప్పటికీ మొబైల్ని ఆపరేట్ చేసుకుని మోటార్ ఆఫ్ చేసుకోవడం, ఆన్ చేసుకోవడం చేసుకోవచ్చు. ఇది మీకు ఉపయోగంగా అనిపిస్తుందా?
ఉపయోగం ఉందండి.
మొబైల్ మీరు ఎక్కడికైనా
చాలా ఆనందంగా ఉందండి. మేము ఇంటి నుంచే మొబైల్ తోటి ఆఫ్ ఆన్ చేసుకోవచ్చు. ఇది సెల్లో
ప్లే స్టోర్లో ఉంటుంది.
ప్లే స్టోర్లో ఉంటుంది.
ప్లే స్టోర్ ద్వారా మనం ఆఫ్ చేసుకోవడం, ఆన్ చేసుకోవచ్చు.
ఆన్
ఇప్పుడు చేయొచ్చా? ఇప్పుడు ఆఫ్ చేస్తుంది కదా, ఇప్పుడు మనం ఆన్ చేస్తున్నారు, లావరాజు గారు ఆన్ చేస్తున్నారు మొబైల్ ద్వారా.
చేయొచ్చు. ఆఫ్
ఓకే, ఇక్కడ ఆఫ్ ఉంటుంది, మోటార్ ఆన్.
ఆన్ అయింది.
ఇప్పుడు మనకి అక్కడ పైపుల ద్వారా నీళ్లు వస్తున్నాయి. నీళ్ళు వచ్చి 20 సెకండ్లో పీపా నిండుతుంది. మనం ఈ పీపా ఆల్రెడీ ఇప్పుడే టెస్ట్ చేసాం. దాదాపు 30 సెకండ్లో, 20 సెకండ్లో పీపా నిండింది. చాలా ఫోర్స్ వస్తుంది. ఫార్మర్ యొక్క అభిప్రాయాన్ని కూడా లవరాజు గారు మీరు చెప్పండి, ఎలా ఉంది?
వాటర్ చాలా స్పీడ్గా వస్తుంది. 2.5 5 HP motor వేసాము, చాలా స్పీడ్గా వస్తుంది. ఎండ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది. లైట్గా ఉంది ఎండ అయినా కానీ చాలా స్పీడ్గా వస్తుంది. ఫోర్స్ కూడా ఎక్కువ తంతుంది. ప్రతి ఒక్క రైతు చూసి ఆనందిస్తారని మరి మరి కోరుతున్నాను. బోర్. అలాగే మోటార్ కూడా డెమో చూపిస్తాను.
హలో, మనం ఇప్పుడు మోటారు ఎక్కడైతే నీళ్ళు వస్తున్నాయో ఇది జీవధారగా 365 రోజులు నీళ్ళు వస్తుంది.
రోజు వాటర్.
వర్షాకాలం అయితే మనకన్నా 4 రెట్లు నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వేసవకాలం కూడా ఇంచుమించుగా ఇలాగే నీళ్ళు వస్తాయన్నారు. ఇక్కడ నుంచి నీళ్ళని ఇది ఓపెన్ వెల్ సబ్మెర్సిబుల్ నీళ్ళని తీసుకుని మనకి అక్కడ వరకు హైట్ వరకు పోస్తున్నాయి. దాదాపు 2.5 అంగుళాల కన్నా ఎక్కువగానే ఫోర్స్గానే నీళ్ళు వస్తున్నాయని లావరాజు గారు కూడా చెప్పారు. మనకి ఇక్కడ లైవ్లో మనం చూడొచ్చు ఈ విషయం. లావరాజు గారు, మనకి ఎంత టైం పట్టింది ఇది ఇన్స్టలేషన్ ఈరోజు?
ఈరోజు ఉదయం స్టార్ట్ చేసాము, మధ్యాహ్నానికల్లా క్లియర్ అయ్యింది. ఓపెన్ వెల్ మోటరు 600 అడుగు వస్తుంది. రైతుకు చాలా ఉపయోగకరం. ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకుంటారు మరి చెప్తున్నాను.
Thank you. మీరు ఎవరైనా సంప్రదించాల్సి అనుకుంటే మా కింద నెంబర్ ఉంటుంది, మీరు సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. Thank you.